వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R Voice Political. మందిరం కడితే ఏమొస్తుంది? గడో కాలేజ్ కట్టొచ్చుగా, గా పైసలతో ఒక స్కూల్ కట్టొచ్చుగా, లేకపోతే గా పైసలతో ఒక కాలేజ్ కట్టొచ్చుగా అని మాట్లాడే మూర్ఖపు సుడో సెక్యులర్లు, సుడో మేధావులు, లేకపోతే ఇక మానవత ఉదారులు ఎక్కడ పోయినరండి? నిద్రపోయినరా? అరే తెల్లారింది లేవండి. లేకపోతే మీకు ఆలయాలను హిందూ ధర్మం గురించి వచ్చినప్పుడే మేలుకొచ్చి ఆ తర్వాత కుంభకర్ణులాగా 6 నెలలు నిద్రపోతుంటారా? అంటే డౌట్ వచ్చి అడుగుతున్నా. ఒక సాధారణ ఎమ్మెల్యే పిలిపిస్తే 2 లక్షల మంది ఇటుకలు తీసుకొని బాబ్రీ మసీదు నిర్మించడానికి ముర్షిదాబాద్కి వెళ్ళిండ్రు. బాబ్రీ వాడేమన్నా ఈ దేశానికి చేసిండా అంటే ఈ దేశాన్ని ముక్కలు చేయాలని, ఈ దేశాన్ని అణచేయాలని చూసినోడు మతోన్మాది. అలాంటి మతోన్మాదికి భారతదేశంలో ఓ మసీదు కట్టడానికి, నేను మసీదు కట్టుకోవడం తప్పు అని చెప్పట్లే, మళ్ళీ చెప్తున్నది కదా, ఈ దేశంలో ఎన్నో సాధించిన అబ్దుల్ కలాం లాంటి ముస్లింలు చాలామంది ఉన్నారు, వాళ్ళ పేర్లతో కట్టండి, ఎవ్వరికి నొప్పి లేదు, నష్టం లేదు. కానీ అక్బరు, బాబరు, ఔరంగజేబు, టిప్పు సుల్తాన్ ఇలాంటి వాళ్ళ పేర్లతో కడితే ఎవరు సహించరు. అయితే ఇంత జరుగుతుంటే వీరిలో ఎవ్వరు, నేను ఇందాక చెప్పిన వారిలో ఎవ్వరు ఈ దేశంలోని సెక్యులర్ వీరులు హరహరరే గీ 2 లక్షల మంది మొదనష్టపు బాబ్రీగాడి పేరు మీద కట్టడం మసీదు కడతంటే మోసుకొచ్చిండ్రు, గీ ఇటుకలతో ఆసుపత్రి కట్టొచ్చు కదా, పాఠశాల కట్టొచ్చు కదా అని ఎందుకు అనలేదు? ఎడవైన 3 నోర్లు. చాలామంది మూర్ఖులు చెప్తుంటారు, మందిరం నిర్మిస్తే ఏమొస్తుంది, ఆసుపత్రి కట్టండి, పాఠశాల తెరవండి అని. మరి ఇప్పుడు మాట్లాడరు. ఈరోజు ఆ నోర్లన్నీ ఎక్కడ మూతపడ్డాయి? బాబ్రీ అదే ఏమంటారుగా, ఏయంగానే పండగ కాదు అసలు ఉంటుంది కథ అని రిబ్బన్ కట్ చేయంగానే అయిపోలేదు. భారతదేశంలో బాబ్రీ పేరుతోటి మసీదును ఎట్లా నిర్మిస్తారో చూస్తారు భారతీయులు. మసీదుకి మహానుభావుడు పేరు పెట్టుకోండి, మతోన్మాది పేరు కాదు. ఆడెవడో ఒక ఎమ్మెల్యే గాడికి ఆడున్న రోహింగ్యాలందరినీ తరిమి కొడుతుంటే ఓటు బ్యాంకుని ఎలా గ్యాదర్ చేసుకోవాలో తెలవక మతాల మధ్య చిచ్చు పెట్టడానికి మళ్ళీ అగ్ని రాజేస్తే ఆ అగ్నికి జీ హుజూర్ అంటూ 2 లక్షల మంది ఇటుకలు మోసుకుపోయినరట. ఏవిరా స్వామి ఇదంతా? దీన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలా మంది ప్రతిరోజు చెప్తున్నామండి, R Voice, R Voice Political రెండు మన ఛానల్సే. సో చాలామంది అడుక్కుంటుంది అడుక్కుంటుంది అని అంటున్నారు. అలా అనుకోకుండా నా ఛానల్ని నేను నడపాలి అంటే నేను బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి. అలా బ్రేక్ ఈవెన్కి వెళ్ళాలి అంటే మీరు చేసే సబ్స్క్రిప్షన్, మీరు చూసే వీడియో, మీరు షేర్ చేసే వీడియోల ద్వారా వ్యూవర్షిప్ పెరిగి బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి ఒక దారి దొరుకుతుంది. నేను అడుక్కుంటుంది అనే పదాన్ని చెడిపేయాలి అనుకుంటున్నాను. అది మనసుకు చాలా చాలా బాధ కలిగిస్తుంది. కాబట్టి ఎవ్వరి సహాయం పొందకుండా ఎవరైనా నచ్చి సహాయం చేస్తేనే తప్ప వీడియోస్లో కూడా ప్లీజ్ సపోర్ట్ చేయండి అని అడగకుండా ఈ ఛానల్ని నడపాలని ఒక కోరికతో ఉన్నాను. కాబట్టి ప్లీజ్ వీలైనంత మంది సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని షేర్ చేస్తూ అలా అనిపించుకోకుండా ఈ ఛానల్ని నడిపే అర్హతను నాకు కల్పిస్తారని ఆశిస్తున్నాను. అప్పటి వరకు మాత్రం ఆర్థికంగా మీరే సపోర్ట్ చేయండి. ఆర్థికంగా అలాగే ఆత్మగౌరవంగా బ్రతకాలి అన్నా మీ చేతుల్లోనే ఉంది. మీరిచ్చే సపోర్ట్ వల్ల మాత్రమే ఆ రెండింటిని చేరుకోగలుగుతాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల ద్వారా కూడా 8328500576 నెంబర్ని సంప్రదించి యాడ్స్ ఇవ్వడం ద్వారా కూడా మేము బ్రేక్ ఈవెన్కి వెళ్ళడానికి సహాయం చేయొచ్చు. ఆత్మగౌరవంగా బ్రతకాలి అనుకుంటున్న, అలాగే దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలి అనుకుంటున్న ఈ ఛానల్ కోసం మీ వంతు సహకారాన్ని సహాయాన్ని అందిస్తారని ఆశిస్తున్నాం. జై హింద్, జై భారత్.